ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. కప్పు రేషన్ బియ్యంతో పిల్లల నుంచి పెద్దల దాకా ఇష్టంగా అయితే తినేస్తారు. రేషన్ బియ్యంతో ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా రేషన్ బియ్యంతో కొత్తగా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా ఒక కప్పు రేషన్ బియ్యాన్ని అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యాన్ని గంట ముందు లేదా 2 గంటల సేపు అయినా నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని గంట లేదా 2 గంటల సేపు అయితే నానబెట్టేసుకుందాము. లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, మనం నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇలా ఇంకా మరి నీళ్ళు అయితే వేసేసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి గంట తర్వాత అండి నాకు బియ్యం అయితే నానిపోయాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆలుని ఉడకబెట్టేసుకున్నాను. ఇలా ఒక 2-3 ఆలుని తీసేసుకొని ఆలుని వచ్చేసి తురుముకుంటున్నాను. ఎందుకు అంటే మనకి తొందరగా ఇలా తురుముకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట, మ్యాష్ అయిపోతుంది. అలాగే వేసామనుకోండి అక్కడ ఇలా అన్నీ కూడా ఇలా తురిమేసుకుందాము. ఇలా తురిమేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో మళ్ళీ ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది ఉండదన్నమాట ఇలా తురిమి వేసి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఆ ఆలునైతే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు బియ్యం అయితే నానిపోయాయి చూడండి. గంట లేదా 2 గంటల సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అన్ని కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని బియ్యాన్ని ఇంకా మిక్సీ జార్లోకి వేసుకుందాము. నీళ్ళేమీ లేకుండా వంపేసుకున్న బియ్యం అన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లు అంతా పెరుగు అయితే వేసుకోవాలి. నీళ్లు వేసుకోకుండా ఇలా పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకా ఇదే ఆలు మిశ్రమంలోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా గట్టిగా ఉండాలి చూడండి. ఇలా ఆలు ఈ బియ్యం పిండి రెండు కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇంకా ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంత పచ్చిమిర్చి పేస్ట్, అలాగే క్యారెట్ తురుము, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఆనియన్ ముక్కలు, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా, ఒక 2 స్పూన్లంత బియ్యం పిండి. బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాము చేత్తో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ. ఇంకోటి, మీరు పెరుగు ప్లేస్లో కొంచెం నీళ్లు వేసుకొని కొంచెం నిమ్మరసమైన పిండుకోవచ్చు. టేస్ట్ అనేది ఆ విధంగా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా బాగా కలిసేలాగా ఉప్పు ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి. ఇలా చేసేకి వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, కొంచెం చేతికి నూనె అనేది అప్లై చేసేసుకొని ఇలా పిండిని అనేది తీసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఇలా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా సైడ్లకు కూడా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇంకా ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా ఇదే విధంగా మరి కొంచెం పిండి అయితే తీసుకొని మనం మిక్సీ పట్టుకునేటప్పుడే బియ్యాన్ని కొంచెం పెరుగు అనేది చూసుకొని వేసుకోవాలి. మనకి ఎంతైతే పడుతుందో అంత కొంచెం గట్టిగా ఉండాలి చూడండి. ఇలా ఈ విధంగా సైడ్లకు అడ్జస్ట్ చేసుకొని చేసుకోవడమే. తక్కువ ఆయిల్లో కూడా ఫ్రై చేసేసుకోవచ్చు ఇవి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా చేసేసుకొని ఆ నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇవైతే వేసేసుకుందాం ఆయిల్లోకి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోవాలి. ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకొని వెంటనే కదపకూడదు. ఇవి వచ్చేసి ఇలా ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి ఫ్రై చేసేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మనకు కొంచెం ఉబ్బినట్టు అవుతాయన్నమాట. వంట సోడా ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి.
ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా మనకి ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, ఇలా ఈ విధంగా బాగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఆయిల్ కూడా అస్సలు పీల్చవు ఈ రెసిపీ వచ్చేసి. పిల్లలు పెద్దలు అయితే ఇంకా ఇష్టంగా తినేస్తారు, మరీ మరీ అడిగి చేపించుకుంటారు. ఇలా ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకుందాము. నూనె పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, అన్నీ కూడా చేసేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. రేషన్ బియ్యంతో కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చవు ఈ రెసిపీ వచ్చేసి. ఇందులోకి ఏదైనా చట్నీ చేసుకొని తినచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లా ఉట్టిది కానీ ఇలాగే తినేయచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ మీ ఇష్టము. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. రేషన్ బియ్యంతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.